Welcome to our channel Parvathi's Kitchen. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే మన కిచెన్లో మీకు నేను కందిపప్పు రసంని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడు చేసుకునే టొమాటో rasam, miriyala rasam కాకుండా ఇలా కందిపప్పుతో అయితే ఒకసారి ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇక లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే మనకి కావాల్సినంత కందిపప్పు తీసేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని కుక్కర్లో వేసేసి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకొని ఇలా మెదిపి పెట్టేసుకోవాలి. అందులో వాటర్ కొన్ని యాడ్ చేసి ఇలా కొంచెం లూజ్గా చేసి పెట్టేసుకోండి. తర్వాత మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒకటిన్నర స్పూన్ వరకు మిరియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, పచ్చివే అండి, ఇవి వేయించలేదు, వేసుకొని ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా లేకుండా ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా బ్లెండ్ చేసుకోండి. తర్వాత లైట్గా పొట్టు తీసేసుకున్న వెల్లుల్లి రెవ్వలు అయితే పదమూడు నుంచి పదహైదు వరకు తీసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని మరొకసారి బ్లెండ్ చేసుకోండి. అన్నీ ఒకేసారి లేకుండా ఇలా బ్లెండ్ చేసి పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించేసి నేను ఇక్కడ మట్టి పాత్ర అయితే తీసేసుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసేసుకొని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేసాను. అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు తీసుకొని ఇలా గిల్లి వేసేసుకోవాలి. ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసేసుకుంటున్నాను. ఇంగువ లేదు అంటే స్కిప్ చేసేయండి, ఉంటే కొంచెం ఇంగువ కూడా వేసేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవి కొంచెం వేగనివ్వండి. ఇవి వేగిపోయిన తర్వాత ఇందులోకి బాగా పండిన టమాటాలు అయితే ఒక మూడు నుంచి నాలుగు వరకు తీసేసుకోండి, సరిపోతుంది. నేనైతే కందిపప్పు అయితే ఒక ముప్పావు గ్లాస్ వరకు తీసుకున్నానండి. పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, దానితో అయితే దానికి వచ్చేసి ఒక నాలుగు టమాటాలు అయితే తీసుకున్నాను. పెద్దవైతే మూడు తీసుకోండి, చిన్నవైతే నాలుగు తీసుకోండి, సరిపోతుంది. బాగా పండినవి తీసుకోండి, బాగా త్వరగా మెదిగిపోతుంది. rasam చేసేటప్పుడు పండిన టమాటాలు తీసుకుంటే బాగుంటుంది. ఇంకా ఈ టొమాటోని కూడా మగ్గనివ్వండి కాసేపు, ఇలా వేయించేసేయాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనము ఇందాక ఉడికించి పెట్టుకున్నాం కదా కందిపప్పు, ఆ కందిపప్పు నీళ్ళను కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇంకా చిక్కగా ఉంటుంది కదండి ఇది, దానికోసమే కొంచెం అదే గిన్నెలోనే నీళ్ళు వేసేసుకొని ఒకసారి బాగా తిప్పేసి కావాల్సిన నీళ్ళు అయితే వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనము ఒక అరగంట పాటు చింతపండుని నానబెట్టి పెట్టేసి బాగా మెదిపేసి ఆ తొక్కు తీసేసి ఆ చింతపండు నీళ్ళను కూడా మనం తినే పులుపుని బట్టి చింతపండు నీళ్ళు అయితే వేసుకోవాలి. తర్వాత మనం ఇందాక బ్లెండ్ చేసి పెట్టుకున్నాం కదా మిరియాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి, ఆ మిశ్రమాన్ని అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే కల్లుప్పు వేసేసాను. కొంచెం పసుపు వేసేసుకోండి ఇందులోనే. వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి.
చింతపండు rasam కూడా చూసుకొని యాడ్ చేసుకోండి. ఒకేసారి ఎక్కువ పుల్లగా వేసేయకుండా చూసుకొని యాడ్ చేసుకుంటూ ఉండండి, సరిపోతుంది అంతే. తర్వాత ఇలా బాగా మిక్స్ చేసేసి ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర తీసేసుకొని నీట్గా వాష్ చేసేసి ఇలా కట్ చేసుకొని వేసుకొని మరొకసారి బాగా కలిపేసి ఇంకా దీనిని మరగనివ్వాలన్నమాట కాసేపు అయితే. వాటర్ మాత్రం మీరు చేసుకునే కన్సిస్టెన్సీని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోవాలండి. పలుచగా చేసుకోవాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు మాకు చిక్కగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ తక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక మూడు నిమిషాలు అలా బాగా ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అంతే అండి. సాల్ట్ అవి చెక్ చేసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ చింతపండు నీళ్ళు తక్కువ అనిపించాయి అనుకోండి, కొంచెం నిమ్మరసం కూడా వేసుకోండి. ఇంకా నా ఛానల్లో అయితే టొమాటో rasam, rasam పౌడర్, అలాగే miriyala rasam అవన్నీ వీడియోస్ చేశానండి. ఆ లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి అవి కూడా అయితే చెక్ చేసేయండి. ఇంకా ఈ కందిపప్పు రసంని నేను చేసే rasam పొడి వేసి వేరే విధంగా కూడా చేస్తూ ఉంటానండి. అది కూడా అయితే నేను నెక్స్ట్ టైం తప్పకుండా అప్లోడ్ చేసేస్తాను. ఇప్పుడైతే ఈ రసంని ట్రై చేసేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.